అంగన్‌వాడీ సెంటర్స్ ఉంటుంది. మెయిన్ anganwadi సెంటర్స్ అంటే వర్కర్, హెల్పర్ బోత్ ఇద్దరు ఉంటారు. మినీ anganwadi సెంటర్స్ లో ఓన్లీ వర్కర్ మాత్రమే ఉంటారు. ఓకేనా? ఇది మనకు ఆర్గానోగ్రామ్. ఓకేనా? ఆర్గానోగ్రామ్ అంటే ఫస్ట్ ఎవరు ఉంటారు, దాని కింద ఎవరు ఉంటారు, దాని కింద ఎవరు ఉంటారు, అలా అలా ఒక జస్ట్ మీకు ఒక ఓవర్వ్యూ వస్తుంది. నేను జస్ట్ దాన్ని క్లాసిఫై చేస్తాను చూడండి. Women and child welfare department తీసుకున్నామంటే దాంట్లో మీకు ప్రాజెక్ట్ డైరెక్టర్ ఉంటారు. ప్రాజెక్ట్ డైరెక్టర్ కింద మనకు సిడిపిఓస్ ఉంటారు. ఓకేనా? సిడిపిఓస్ కింద సూపర్వైజర్స్ ఉంటారు. ఓకేనా? సూపర్వైజర్స్ కింద anganwadi వర్కర్స్ ఉంటారు. anganwadi వర్కర్స్ కింద anganwadi హెల్పర్స్ ఉంటారు. ఓకేనా? ఈ పోస్ట్ స్టాఫ్ ఏదైతే చెప్తున్నామో అది సపరేట్ వింగ్. ఓకేనా? వీళ్ళందరూ మాక్సిమం రెగ్యులర్ కింద ఉంటారు. ఎక్కడ వరకు? సూపర్వైజర్స్ వరకు రెగ్యులర్ స్టాఫ్ కింద ఉంటారు. ఓకే, ఇలా వాళ్ళని మనము డివైడ్ చేసింటాం. ఎక్కడైతే సిడిపిఓస్ అండ్ then ఎవరు ఉంటారు, వాళ్ళ కింద సూపర్వైజర్స్ ఉంటారు, anganwadi వర్కర్స్ ఉంటారు, anganwadi హెల్పర్స్ ఉంటారు. ఓకేనా? ఇప్పుడు పర్సనల్ స్టాఫ్ యొక్క వర్క్ ఎలా ఉంటుంది? ఓకేనా? డిసి గారు, డిపిఏ గారు అండ్ బీపీసీస్ ఉంటారు. ఓకేనా? డిసి, డిపిఏ డిస్ట్రిక్ట్ లెవెల్ ఉంటారు. బీపీసీ మనకు ప్రాజెక్ట్స్ లో ఉంటారు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ 12 ప్రాజెక్ట్స్ ఉందంటే 12 ప్రాజెక్ట్స్ కి ఒక బీపీసీ ఉంటారు. ఒక డిస్ట్రిక్ట్ కి ఒక డిసి, ఒక డిపిఏ ఉంటారు. ఓకేనా? ఇక్కడ డిస్ట్రిక్ట్ నుంచి అందరికి వీళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారు. బ్లాక్స్ లెవెల్లో ఉండే బీపీసీస్ ని వీళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారు. మానిటర్ చేస్తూ వీళ్ళని ఫాలో చేస్తూ ఉంటారు. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఎత్తుకొని చెప్తాను చూడండి మీకు. ఇక్కడ వీళ్ళు డిసి కానీ డిపిఏ కానీ అంగన్వాడీకి చేరాల్సిన ఏదైతే కమోడిటీస్ ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ రైస్ కానీ, ఆయిల్ కానీ, దాల్ కానీ అండ్ ఎగ్.